Hi friends, good evening. Good evening ఎందుకంటున్నా అంటే ఇది గురువారం రోజు ఈవినింగు. శ్రీవారు నేను బయటకైతే వెళ్ళి వచ్చాము. మనకి కావలసిన వారు ఆత్మీయులు గురువారం నైటే ఇళ్లలోకి వెళ్ళారు. ఫ్రైడే రోజు వాళ్ళు వ్రతం అనేది పెట్టుకున్నారు. ఇంకా దంపతులకి బట్టలు పెడదామని తీసుకువచ్చాము. ఇంకా వెళ్ళి వచ్చాక ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎవరైనా సరే పీటల మీద కూర్చుంటే వ్రతం చేసుకున్నారు. ఇంకా అందుకని ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఈ శారీ ఆ బట్టలు భార్యాభర్తలకైతే తీసుకున్నాము. మాకు చాలా కావాల్సిన వాళ్ళు ఆత్మీయులు. ఇంకా సరే ఆడవాళ్ళం వెళ్తే ఊరుకోం కదా, ఇంకా వాళ్ళకి అవి తీసుకున్న తర్వాత ఇంకా శ్రీవారికి అయితే రెండు కాటన్ శారీస్ నేను బిల్ చేశాను. ఆడవాళ్ళం శారీస్ చూస్తే ఊరుకోం కదా, అసలే సమ్మరు, ఆల్రెడీ కాటన్ శారీస్ ఉన్నాయి. సరే ఇవి రెండు కూడా తీసుకున్నాను నేను. ఇదిగోండి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. బిల్ అనేది కొంచెం పెంచాను, కాటన్ శారీసే కదా, ఇంకోటి తీసుకోవాల్సింది అన్నారు వచ్చిన తర్వాత. సర్లేండి మళ్ళీ వెళ్తూ ఉంటాం కదా ఆ మాట అన్నారు కాబట్టి అని ఇంకా సరే నేనైతే ఈ టూ శారీస్ తీసుకున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంతేనా? నేనైతే ఆఖరికి మ్యాచింగ్ బ్లౌజ్ అన్నా సరే తీసుకుంటాను వెళ్ళినప్పుడు. అలా ఏమీ అనరు శ్రీవారు. ఇంకా ఆ రోజైతే ఇదిగోండి ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయ్యాను.